Watch Kannappa on June 27th at your nearest theatres.
ప్రేమించిన వారి కోసం కన్న పేగును తెంచుకుంటున్నారు. అడ్డొస్తే అడ్డంగా నరికేస్తున్నారు. యువత వ్యామోహంతో కుటుంబాన్ని నాశనం చేసుకుంటున్నారు. ప్రియుడి కోసం భర్తను, ప్రియురాలి కోసం భార్యను కడతేరుస్తున్నారు. ఆర్థిక స్వతంత్రం వల్ల, వ్యక్తిగత ఆలోచనల వల్ల రక్త సంబంధాలు, స్నేహబంధాలు కనుమరుగైపోతున్నాయి. తాజాగా జీడిమెట్లలో జరిగిన ఘటన కూడా ఈ కోవకు చెందినదే. ఒక యువకుడి మోజులో పడి కన్న తల్లిని దారుణంగా హత్య చేసింది ఒక బాలిక. అతడితో ప్రేమ వద్దన్నందుకు ఈ ఘాతుకానికి పాల్పడింది. ప్రియుడు అతడి సోదరుడితో తల్లిని హత్య చేయించింది. వారు ఇంట్లో తల్లిని హతమారుస్తుంటే నిందితురాలు బయట కాపలా కాసింది. అమ్మ కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నా కనికరం చూపలేదు. ఈ అమానుష ఘటన హైదరాబాద్లోని జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. ఆమె ప్రియుడు, సోదరుడు ఇద్దరు మైనర్లు కావటం గమనార్హం. 10వ తరగతి చదువుతున్న బాలిక ప్రియుడితో కలిసి కన్న తల్లిని చంపేసింది. మానవ సంబంధాలను ప్రశ్నార్థకంగా చేసిన ఈ ఘటన కలకలం రేపింది. ప్రేమ వ్యవహారం తెలిసి తల్లి మందలించిందన్న కోపంతో తన ప్రియుడు అతని తమ్ముడితో కలిసి కూతురు కన్న తల్లిని చంపేసింది. జీడిమెట్లలోని ఎస్ఎల్బి నగర్లో ఈ దారుణ ఘటన జరిగింది. 10వ తరగతి చదువుతున్న తేజశ్రీకి నల్లగొండకు చెందిన 19 ఏళ్ల పగిళ్ల శివ అనే యువకుడితో 8 నెలల క్రితం ఇన్స్టాగ్రామ్లో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమకు దారితీసింది. డీజే ప్లేయర్ అయిన శివ తేజశ్రీ ఫోన్లు, మెసేజ్లతో ప్రేమలో మునిగిపోయారు. అయితే వీరిద్దరి ప్రేమ వ్యవహారం తల్లికి తెలిసింది. ఈ వయసులో ఇది సరైన పద్ధతి కాదని, బాగా చదువుకోవాలని కూతుర్ని మందలించింది. తమ ప్రేమకు అడ్డుగా ఉన్న తల్లిని చంపేయాలని డిసైడ్ అయింది. ఈ విషయాన్ని ప్రియుడు శివకు చెప్పింది. ఇద్దరూ కలిసి హత్యకు స్కెచ్ వేశారు. అందుకు శివ తన తమ్ముడు పగిళ్ల యశ్వంత్ సహాయం తీసుకున్నాడు. ఈ క్రమంలో శివ, యశ్వంత్ ఇంటికి రాగా తేజశ్రీ కలిసి ముగ్గురు కలిసి ఒంటరిగా ఉన్న తల్లిని కిరాతకంగా చంపేశారు. స్థానికుల ఫిర్యాదుతో జీడిమెట్ల పోలీసులు కేసు నమోదు చేశారు. ప్రస్తుతం ముగ్గురు నిందితులు పోలీసుల అదుపులో ఉన్నారు. అంజలి చనిపోయిందనుకున్న శివ సోదరులు వెళ్లిపోయాక చిన్న కుమార్తె ఇంటికొచ్చింది. మెడకు చున్నీతో నేలపై పడి కొట్టుకుంటున్న తల్లిని చూసి నిర్ఘాంతపోయింది. ఆసుపత్రికి తీసుకెళ్దామని అక్కకు చెబితే ఆమె పట్టించుకోలేదు. పైగా బయటికి వెళ్లిపోయిన శివకు నిందితురాలు ఫోన్ చేసి అమ్మ ఇంకా బతికే ఉంది, వచ్చి చంపై అని చెప్పింది. దీంతో శివ సోదరుడు మళ్లీ తిరిగొచ్చారు. మరోసారి చున్నీ బిగించి అంజలి ఊపిరి నాపేశారు. వారొచ్చే సమయానికి నిందితురాలు తన చెల్లిని ఏమార్చి మళ్లీ పక్కింటికి పంపింది. మొత్తంగా ఇటువంటి ఘటనలు సమాజంలో రోజు రోజుకు ఎక్కువ అవుతున్నాయి. కాబోయే వాడిని, కట్టుకున్న వాడిని, కన్న వాళ్లను కూడా కడతేరుస్తున్నారు. పెద్దల బలవంతమో, పుట్టింటి పరువు కోసమో కారణం ఏదైనా లేని ఇష్టాన్ని నటిస్తూ బయటికి మరోలా ఉంటున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.